నా ఆదిలాబాద్ నియోజకవర్గంలో కోటా చనాక అనే ప్రాజెక్టు దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తొంభై శాతం పనులు పూర్తయినాయి. నేను సంవత్సరం క్రితమే మొట్టమొదటి రోజు శాసనసభకు వచ్చినప్పుడు నా ఆదిలాబాద్ నియోజకవర్గంలో యాభై వేల ఎకరాలకు ఆయకట్టు సాగు కేవలం ఐదు శాతం ఖర్చు నిధులు ఖర్చు పెడితే యాభై వేల ఎకరాల ఆయకట్టు సాగులోకి వస్తుందని గౌరవ మంత్రి గారికి చెప్పినాం. మంత్రి గారు తప్పకుండా టాప్ ప్రయారిటీలో దాన్ని తీసుకుంటాం, మేము ఆరు నెలల లోపు మరి అక్కడ ఉన్నటువంటి రైతులకు నీళ్ళు ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పారు. అధ్యక్ష, ఒక్క ఎకరాకు కూడా ఇంకా ఇంతవరకు నీళ్లు రాలేదు. కానీ ఇరవై కోట్ల రూపాయలు ఆ ప్రాజెక్టు కరెంటు బిల్లు కట్టేటటువంటి పరిస్థితి వచ్చింది. ఒక పక్క రైతుకేమో ఒక ఎకరం కూడా ఆయకట్టు సాగులోకి రాలేదు, మరో పక్కనేమో ఇరవై కోట్ల రూపాయలు అక్కడ ఆ ప్రాజెక్టు మీద ఇప్పటికే కరెంటు ఖర్చు అయింది. మీ ద్వారా గౌరవ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గతంలో తొంభై తొంభై ఐదు శాతం నిధులు వెచ్చించి ప్రాజెక్టును పూర్తి చేసే దశలో ఉన్నటువంటి అటువంటి ప్రాజెక్టుకు వెంటనే నిధులు ఖర్చు పెట్టి యాభై వేల ఎకరాలు ఆయకట్టు సాగు అయ్యేటటువంటి అవకాశం ఉన్న కోటా ప్రాజెక్టు ఆ యొక్క ప్రాజెక్టు పనులను తొందరగా పూర్తి చేయాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొకటి సార్, ఆదిలాబాద్లో ఆర్ఓబి ఆర్యూబీ అని రెండు వేల పదిహేడులో మంజూరైంది. ఆ రోజు అప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి షేర్ విడుదల చేయని కారణంగా కేంద్ర ప్రభుత్వం డబ్బు ఇచ్చింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి డబ్బు విడుదల చేయని కారణంగా ఆర్ఓబి ఆర్యూబీ పెండింగ్ ఉన్నది.
ఒక్క క్వశ్చన్, ఒక్క క్వశ్చనే.
దయచేసి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేసి ఆ యొక్క ఆర్ఓబి ఆర్యూబీని పూర్తి చేయాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా.